హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే తెలుసుకుందాము. భారీ భూకంపం పరిస్థితి దారుణం, అనేక మంది మృతి. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. మయన్మార్లో భారీ భూకంపం అయితే కనుక సంభవించింది. భారత్ కూడా కీలక నిర్ణయం తీసుకుంది. ఎందుకంటే భారత్లో కూడా కొన్ని ప్రకంపనలు అయితే వచ్చాయి. ఇక వివరాలు చూస్తే మయన్మార్లో శుక్రవారం నాడు భారీ భూకంపం సంభవించిన సంగతి తెలిసిందే. వరుసగా మూడు సార్లు వచ్చిన భూకంపం దాటికి పలు ఎత్తైన భవనాలు పేక మేడల్లా కూలిపోయాయి. కూలిపోతున్న భవనాలు, భయంతో పరుగులు తీస్తున్న జనంతో కూడిన వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో సంచలనం రేపుతున్నాయి. ఈ ప్రమాదంలో ఇప్పటి వరకు యాభై ఐదు మంది మృతి చెందినట్లు ప్రభుత్వం ప్రకటించగా వందలాది మంది గల్లంతైనట్లు తెలిపింది. తాజాగా మయన్మార్లో భారీ భవనం కుప్పకూలగా ఆ శిథిలాల కింద చిక్కుకున్న ఒక కార్మికుడు కాపాడమని ఆర్తనాదాలు చేయడం కంటతడి పెట్టిస్తోంది. తక్షణమే అక్కడికి చేరుకున్న సహాయక బృందాలు అతన్ని బయటికి తెచ్చేందుకు సహాయక చర్యలు చేపట్టాయి. మరికొంతమంది ఆ శిథిలాల కింద చిక్కుకొని ఉండవచ్చని అధికారులు భావిస్తున్నారు. మరోవైపు థాయిలాండ్ ఎమర్జెన్సీని విధించింది ప్రభుత్వం. అన్ని రకాల ట్రాన్స్పోర్ట్లను నిలిపివేసింది. బాధితులను ఆదుకునేందుకు సహాయక చర్యలు వేగం పెంచింది. సహాయం చేసేందుకు ముందుకు రావాలని ప్రపంచ దేశాలకు పిలుపునిచ్చింది. అయితే ప్రస్తుతం తాజా సమాచారం చూసుకుంటే చనిపోయింది యాభై ఐదు మంది కాదు, మరింత మంది అన్నట్లు చెప్తున్నారు. అయితే ప్రస్తుత సమాచారం ప్రకారం ఇప్పటి వరకు నూట మూడు మంది మృతి చెందినట్లు ప్రభుత్వం ప్రకటించగా వందలాది మంది గల్లంతైనట్లు తెలిపింది. వరుసగా మూడు సార్లు వచ్చిన ఈ భూకంపం దాటికి ఎత్తైన భవనాలు పేకమేడల్లా కూలిపోయాయి. శిథిలాల కింద భారీగా ప్రజలు చిక్కుపోయినట్లు అధికారులు అనుమాని అనుమానిస్తున్నారు. ఈ భూకంపం నేపథ్యంలో అక్కడ భారతీయ పౌరులకు సహాయం అందించేందుకు భారతీయ కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక హెల్ప్ లైన్ ఏర్పాటు చేసింది. ఈ సేవలు మయన్మార్లోని భారత రాయబార కార్యాలయంలో ఉంచింది. భూకంపం వల్ల ఏర్పడిన అత్యవసర పరిస్థితుల్లో భారతీయులు తమ భద్రతా సహాయం కోసం ఈ హెల్ప్ లైన్ నెంబర్లు సంప్రదించవచ్చని పేర్కొంది. హెల్ప్ లైన్ వివరాలు చూస్తే nine two nine five nine two double five four one two six zero two, మరొకసారి nine five nine two double five four one two six zero two. Consular సేవల కోసం ఈ యొక్క మయన్మార్ బ్యాంకాక్లో చిక్కున్న భారతీయులు ఎవరైనా కూడా ఈ భారత ఎంబసీని నేరుగా సంప్రదించవచ్చని అయితే తెలియజేసింది.